Nandyal మండలంలో నెలకొన్న రైతుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతులు నంద్యాల జిల్లా వ్యవసాయ అధికారి మురళీకృష్ణకు వినతి పత్రం అందజేశారు. అనంతరం కిసాన్ మోర్చా నాయకులు తూము శివారెడ్డి, భీమవరం రామచంద్రారెడ్డి మాట్లాడుతూ ముఖ్యంగా నంద్యాల మండలంలో పొగాకు రైతులు సమస్యలు పరిష్కరించాలని, వర్షాలు ప్రారంభంతో పొగాకు కాపాడుకోలేక రైతులకు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. అదేవిధంగా జొన్నలు కొనుగోలు చేసిన రైతులకు డబ్బులు చెల్లించలేదని, వారి సమస్యలు కూడా పరిష్కరించాలని వ్యవసాయ అధికారికి విన్నవించినట్లు తెలిపారు.
వాళ్ళు పొగాకు దాని మీద ఏదో
తూము శివారెడ్డి, కిసాన్ మోర్చా జిల్లా ఇన్ఛార్జ్, గౌరవాధ్యక్షుడు. ఇంకోటి, ఈరోజు కర్నూలు జిల్లాలో రైతులు లక్షల కొద్ది బేళ్ళు పండించి కొనుగోలు కంపెనీలు సరిగా కొనుగోలు బందకులు కొనడం వల్ల వాళ్ళు చాలా నష్టపోతున్నారు. వర్షాలు ప్రారంభం కావడం వలన పొగాకు బేళ్లను దాచుకోలేక వాళ్ళ అవస్థ వర్ణనాతీతము. అందువలన ప్రభుత్వము వెంటనే ఏదో చూపించి ఒక మార్కెట్ కానీ మార్కెట్ యార్డ్ కానీ ఎక్కడ చోట కొని ఆ స్టాకును కొనుగోలు చేసి పెట్టి ప్రభుత్వము ఆదుకోవాలని, వాళ్ళను వ్యవసాయం పనులు మొదలు కావడం వలన ఈ చాలా కుంటుగా ఉంది. వాళ్ళు పొలం చూసుకోవడం కానీ ఒక బాధ, బేలు చూసుకో బాధ, రెండు బాధలు ఉన్నాయి. అందువలన ప్రభుత్వం వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని సవినయంగా కోరడం అనేది.
రైతే రాజు, రైతే వెన్నెముక అని ప్రతి ఒక్కరూ మాట్లాడతారు. కానీ ఈరోజు రైతుల ఇబ్బందులను, సమస్యలను దాన్ని చేయడానికి ఇబ్బంది పడుతున్నారు. పొగాకు రైతులు ఆరుగాలం పండించి ఈరోజు అమ్ముకోలేని పరిస్థితి, పెట్టుబడి వచ్చింది. పెట్టుబడి కూడా వాళ్ళు ఈరోజు ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడింది. వాళ్ళకు న్యాయం చేయాలని కలెక్టర్ గారికి ఈరోజు లెటర్ ఇవ్వడం జరిగింది. అలాగే జొన్నలు కూడా చాలా మంది రైతులు మాకు డబ్బులు రాలేదని చెప్తా ఉంటారు. రైతులకు సకాలంలో వాళ్ళకు డబ్బులు చెల్లించి రైతులను ఆదుకోవాలని మీడియా ముఖంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇట్లా రైతుల కోసం ఏమైతే చేస్తూ ఉన్నారో, రైతు భరోసా రైతుని ఎది కూడా ఇంతవరకు సంవత్సరం నుంచి పడడం లేదు. కాబట్టి ప్రభుత్వం తొందరగానే రైతులకు న్యాయం చేసి ఆ డబ్బులను కూడా తొందరగా రైతుల ఖాతాల్లో జమ చేసేయాలని మీ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు ఎస్ రామచంద్రారెడ్డి, భీమవరం కిసాన్ మోర్చా నంద్యాల జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈ రైతు సమస్యల మీద ఏ సమస్యలు ఉన్నాయో, పొగాకైతేమి, జొన్నలు అయితేమి, కల్తీ మందులు అయితేమి, వీటి అన్నిటికి కూడా ప్రభుత్వం సరైన సకాలంలో స్పందించి విత్తనాలు ఇవ్వడం కానీ చేయాలని మీ ద్వారా మా ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాను.
హలో Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.